ఈరోజు వైసీపీ చేసేటువంటి ఆగడాలు చూస్తుంటే ఊసర వెళ్ళే సిగ్గుపడే విధంగా వాళ్ళ వ్యవహారాలు ఉన్నాయి. ఒక సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చూడండి సార్ మీరు.
ఉమ్,
ఇప్పుడు దివ్యాంగులు దివ్యాంగులు పెంచిన విషయంలో ఒక వైసీపీ నాయకుడు ఒక చెయ్యి లేదు నాకు అని చూపిస్తాడు. చెయ్యి లేదు నాకు, జగన్మోహన్ రెడ్డి టైం నుంచి పెన్షన్ వస్తుంది, ఈ ప్రభుత్వం వచ్చాక పెన్షన్ తీసేశారు, దివ్యాంగుల పెన్షన్ అని చెప్పేసి అంటారు. మరుసటి రోజుకల్లా రెండు చేయిలు ప్రత్యక్షం అవుతాయి, ఆయన డ్యాన్స్ వేసిన వీడియోలు బయట కనపడతాయి.
ఉమ్,
ఏంటి ఇది మతలబు? ఎవరు మోసం చేస్తున్నారు? ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వాళ్ళ ఛానల్లో పెట్టి వైరల్ చేస్తారు. రైతుల విషయానికి వస్తే ఉల్లి ధర, ఉల్లి ధరల విషయంలో ఉల్లి రైతుల విషయం అంటారు.
ఉమ్,
కర్నూలు జిల్లాలో మన రెండు రోజుల క్రితం మనం చూసాం, ఇద్దరు రైతులు గుండ్ల గుండ్లకమ్మ కృష్ణ, వెంకట నాయుడు, వీళ్ళిద్దరూ పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేశారు.
ఉమ్,
వారు చెప్తుంది ఏంటంటే ఉల్లి ధర పడిపోయింది, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు.
ఉమ్,
హుటాహుటిన వెళ్తే హాస్పిటల్కి తీసుకువెళ్తే నిర్ఘాంతపోయే విషయం ఏంటంటే తాగింది అది పురుగు మందు కాదు, మద్యం.
ఉమ్,
పాత పురుగు మందు సీసాన్ని బాగా కడిగి మద్యం పోసుకొని మద్యం తాగేసి యాక్టింగ్, అది సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు ట్రోలింగ్ చేయి చేయటం, ఆమె పోలీసులు కేసు పెట్టారు.
ఉమ్,
మొన్న రెండు రోజుల క్రితం అనకాపల్లిలో అన్న అన్నపూర్ణ సొసైటీ అని ఉంది, సొసైటీ దగ్గర రైతులు UREA కోసం బాగా హడావుడి చేస్తారు, అక్కడ కొట్టుకుంటున్నారని చెప్పి వీడియో, అది ఇప్పుడు కాదు ఎప్పుడో వీడియో.
ఉమ్, ఉమ్,
అలాగే మొన్న రెండు రోజుల క్రితం కృష్ణా జిల్లాలో వైసీపీ నాయకులు లారీని UREA లారీని ఎత్తుకెళ్ళిపోయి హంగామా సృష్టించారు. నేను ఎందుకు చెప్తా అంటే నేను మీ ఛానల్ ద్వారా రైతులకి చేతులు జోడించి చెప్తున్నాను, ఇక్కడ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని, పనికొత్తుకొని కొందరు చేస్తున్న ప్రచారాన్ని దయచేసి మీరు నమ్మద్దు.
ఉమ్, ఉమ్,
రెండోది, అసలు UREA కొరత లేదు, అసలు ఎక్కడా లేదు, ఇబ్బంది లేదు అని నేనైతే అన్నాను.
ఉమ్,
ఎందుకంటే ఆ ఇబ్బంది సృష్టి ఇబ్బంది వచ్చింది. ఎప్పుడు వచ్చింది? ఆగస్టు మాసంలో రెండో వారం నుంచి కొంత ఇబ్బంది స్టార్ట్ అయిందండి.
ఉమ్,
స్టార్ట్ అయింది ప్రభుత్వం గమనించి వెంటనే దాన్ని రెక్టిఫై చేసే ప్రయత్నం చేశారు.
ఉమ్,
ఇది సెప్టెంబర్ మూడో తారీఖు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ కూడా పెట్టి మొత్తం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చి కూడా చెప్పింది ఏంటంటే, కొన్ని జిల్లాల్లో కొంతమంది కొంత కొన్ని జిల్లాల్లో కొంతమంది ఏం చేశారంటే పక్క రాష్ట్రాలకి తరలించే విధంగా లేకపోతే బ్లాక్ మార్క్ చేసే చేశారు.
ఉమ్, ఉమ్.
ముఖ్యమంత్రి గారు చెప్పారు ఇది.
అవును.
వాళ్ళు వెంటనే పట్టుకున్నాము, పన్నెండు వందల మెట్రిక్ టన్నుల UREA ఎరువులు సీజ్ చేశాము, వాళ్ళ మీద సిక్స్ ఏ కేసు పెట్టాము, ఎఫ్ఐఆర్ పెట్టాము, ఇటువంటి ఎవరైనా చేసి ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తాం, వాళ్ళు వాళ్ళు బెండు తీస్తాం అని చెప్పి చెప్పారు.
ఉమ్, ఉమ్,
సో ఏదైతే నేను చెప్పేది ఏంటంటే, ఈ యొక్క ప్రక్రియలో ఏది ఎరువుల్ని కావాలని చెప్పి బ్లాక్ మార్కెటింగ్ చేసి పక్కన అమ్మించే ఒక నెక్సెస్, ఒక గ్రూప్ తయారైంది, ఒక ముఠా తయారైంది.
ఉమ్.
ఆ ముఠాని పట్టుకొని వెన్ను విరచవలసిన అవసరం ఉంది. అదే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు.